విపత్తుల సమయంలో చేపట్టాల్సిన రక్షణ చర్యలపై పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కేపీపాలెం నార్త్లో ఎన్డీఆర్ఎఫ్ మాక్ డ్రిల్ నిర్వహించింది. కార్యక్రమంలో Narsapuram RDO Dasiraju, NDRF state observer Peter ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తీర ప్రాంత గ్రామం కేపీపాలెం నార్త్లో ప్రజలు విపత్తులు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రెస్క్యూ చేసే విధానాన్ని చేసి చూపించారు. తుఫాను, వరదలు, గ్యాస్ లీక్, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏ ఏ చర్యలు చేపట్టాలో ప్రజలకు చేసి చూపించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎన్డీఆర్ఎఫ్ అధికారులు చెప్పారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, ఫైర్, వైద్య ఆరోగ్య శాఖ, ఇతర అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ నుంచి అదేవిధంగా వారు పంపినటువంటి ఎస్డిఆర్ఎఫ్ టీము మనకి విపత్తులు అంటే
సార్ వారు, అలాగే అసిస్టెంట్ కమాండెంట్ వారు, ఆర్ఐ గారు ఇక్కడికి వచ్చి ముందుండి నడిపించినటువంటి ఆర్ఎస్ఐ నరేష్ కుమార్ గారు, అలాగే ఏఎస్ఐ శాంతకుమార్ గారు
వరదలు వచ్చినప్పుడు కానీ, బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు కానీ, అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఏ విధంగా మనం ఈ యొక్క విక్టిమ్స్ని అంటే బాధితుల్ని, మనం వరద బాధితులు కానీ లేదా బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు బాధితులు కానీ రియల్గా ఏ విధంగా వాళ్ళని రక్షిస్తాము, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్స్ దీనిలో ఇన్వాల్వ్ అవుతాయి,
దీనిని ఏ విధంగా ప్రణాళికని చేసి ఎత్తుగడలతోనే మనము విక్టిమ్స్ బయటికి తీసుకువచ్చే బాధ్యతల్ని వదులుకొని ముందుకు వేసి ఆపరేషన్ విక్టిమ్స్ తీసుకురావడం అనేది జరుగుతుంది.
ఏ విధంగా మనం రిస్క్ ఆపరేషన్ చేయాలన్నది రియాలిటీగా ప్రజలందరికీ, ఈ యొక్క తీర ప్రాంత ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క ఎక్సర్సైజ్ని ఈరోజు మరి నిర్వహించడం జరిగింది.
ఈ యొక్క విక్టిమ్స్ వాళ్ళు కనెక్ట్ చేసే భాగం చేరుకోవడంతో విక్టిమ్స్ తీసుకొచ్చేటటువంటి నెక్స్ట్ టీం కదా, టీమ్ కూడా టీమ్ కమాండర్ రెడీ చేసి పెట్టడం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ యొక్క కేపీపాలెం గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి మనకి స్టేట్ అబ్జర్వర్గా పీటర్ గారు రావడం జరిగింది. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంస్థ నుంచి అదేవిధంగా వారు పంపినటువంటి ఎస్డిఆర్ఎఫ్ టీము.
కమాండెంట్ సార్ వారు, అలాగే అసిస్టెంట్ కమాండెంట్ వారు, ఆర్ఐ గారు ఇక్కడికి వచ్చి ముందుండి నడిపించినటువంటి.